పొద్దుగాల ఫోన్ చేసి రమ్మన్నాడు. సీను.
అన్న, నీకోసమనే వెయిట్ చేస్తున్నాను చాలాసేపు నుంచి.
ఇంత పొద్దున్న?
అదే అదే, మళ్ళీ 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 తొందరగా పోదాం.
అర్జెంటా?
యా, చాలా అర్జెంట్, ఇప్పుడు లేట్ అయిపోయింది నా వల్లనే అనుకో.
సరే సీనా, ధావత్ ఉంది, మేకను కొనాలని చెప్పినావు.
ఆ, అవునా?
మరి ఎటు పోదాం?
చెంగిచెర్లనే అన్న, chengicherla ఫేమస్ ఉంటుంది అన్న. నీకు తెలుసా అన్న chengicherla గురించి?
నేను పేరు విన్నా కానీ ఇప్పటివరకు పోలేసాను.
పోలేదా?
ఇప్పటివరకు పోలే.
అంటే ఫేమస్ ఉంటాయి అన్న chengicherla, చాలా మేకలు ఉంటాయి.
గోల్నాక కమేలా తెలుసు, జియా కూడా తెలుసు, కానీ జియా
మేము కూడా అంతకుముందు జయగూడనే పోతుండే.
ఆ,
సెర్చ్ చేసినాం దీంట్లో, గూగుల్లో సెర్చ్ చేసినాం, chengicherla జర మేకలు తక్కువనే ఉంటాయి, చాలా వరకు జయగూడ కన్నా తక్కువ రేటు పడుతుంది అని అంటే ఇక ఆడికి పోతున్నాం.
ఆ. ఉమ్. నువ్వు నిన్న పోదామన్నాక నేను కూడా తెలుసుకున్నా.
ఆ,
జియా కూడా కానీ అతి పెద్దది జియా కూడానే.
ఆ.
జియా కూడా అంటే కొంచెం చిన్నదైనా కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తాయి ఈడికి.
అంటే జయగూడలో నీకు మార్కెట్ కట్ చేసి ఆడనే సేల్ చేస్తారన్న.
ఆ,
చాలా షాపులలో జయగూడకి వెళ్ళి తీసుకుపోతారు మేకలు మొత్తము.
ఆ,
షాప్స్లలో సప్లై చేస్తారు. ఎవరు కూడా షాప్లలో వస్తలేరు ఇప్పుడు.
ఆ, ఆ.
వాస్తవాన్ని చెప్పాలంటే జయగూడ కాడికి మనము జయగూడ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని అంటే మనం 3 గంటలకు 2 గంటలకు పోవాలి.
ఓ,
అప్పుడు పోతే కానీ మనకు మార్కెట్ ఏందన్నా తెలియదు. ఇంకా ఉంటుంది. ఒక్కొక్కరు ఏదో ఇట్లా చేతులకు వేసుకొని వస్తారన్న మేకలను కట్ చేసిన తర్వాత దాని కాళ్ళు రెండు చేతులు ఇట్లా కట్టేస్తారు కదా, కట్టేసిన తర్వాత దాని డొక్కలు ఇట్లా వేసుకొని 8, 9, 10, 15 అట్లా వేసుకొని వస్తారు చేతులలో.
ఆ, ఆ, ఆ. అమ్మో.
కానీ నాణ్యత ఉంటుంది జయగూడలో కూడా.
కానీ మేకలు కొనాలన్నది కూడా ఒక ఖాసియతే, టాలెంట్ ఉండాలి.
టాలెంట్ ఉండాలి, దాన్ని పట్టుకొని.
మోసం చేసిన మనం మేకలు కొన్నికి పోతున్నాం కానీ మనం గొర్రెలు అయితే ఏరుగా.
ఆ గొర్రెలు మనం చూడాలన్న, మనకు తెలవాలి ఫస్ట్ గొర్రెలు ఉన్నాయా మేకలు ఉన్నాయా.
ఆ, నేను అదే అంటున్నా, మనల్ని గొర్రెలు అయితే ఏరు కదా అంటున్నా.
అమ్మో, మనల్ని గొర్రెలు వేయకుండానే జాగ్రత్త వహించాలి, మనల్ని గొర్రెలు వేయకుండానే జాగ్రత్త వహించాలి.
జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి.
అందుకనే మా అన్నని ఇట్లా రమ్మని అటుపక్క నుంచి
మీ వాళ్ళు వస్తారు కదా, పెద్ద మనుషులు.
పెద్ద మనుషులు రాకపోతే మనల్ని బకరగాలని చేసి గొర్రెలను చేస్తారు అన్నట్టు నువ్వు అన్నట్టు.
ये देखो रे, बकरा खरीदने के लिए बकरे वाले हैं.
బకరా వాళ్ళు ఆయా అంటారు. అవన్న ఆడ కూడా ముస్లిం సోదరులే ఉంటారా, మన తెలుగు వాళ్ళు కూడా ఉంటారా?
ఏ కట్టుకోళ్ళు ఉన్నారు, మన వాళ్ళు కూడా ఉంటారు.
మన వాళ్ళు కూడా ఉంటారా మొత్తం? ఎందుకంటే మనకు తొడం తొడం వస్తుంది హిందీ.
थोड़ा थोड़ा आता.
తోడా తోడా ఆత ఆత తొడ పట్టుకొని చెప్పాలి, మేక పెట్టుకునేదా పెట్టుకునేదా అట్లనే తొడ తొడ ఆత వేరు. అట్లా తొడ పట్టుకొని చెప్పాలి, మేక పెట్టుకునేదా పెట్టుకునేదా అట్లనే తొడ తొడ ఆత వేరు.
కానీ పొద్దు సిటీని చూడాలంటే ఎర్లీ మార్నింగ్ లేదా రాత్రి సీన్ సార్.
రాత్రి నీకు వ్యూ మంచిగా కనబడదు అన్న, అంటే మొత్తం లైటింగ్ ఉంటది, ప్రశాంతత.
ప్రశాంతంగా ఉంటుంది.
Hyderabad లో ప్రశాంతత ఏడు ఉంటది అన్న, 3 గంటల దాకా తిరుగుతుంది జనాలు.
ఏ లేదు, ఎంత అయినా ఇప్పుడు చూడు, పొద్దు పొద్దున జరుగుతుంది చల్లగా.
పొద్దుగాల బాగుంటది, ఎందుకంటే అందరూ వండుకుంటారు, నిద్ర మబ్బులు ఉంటారు కాబట్టి.
వర్షం పడకుండా మీ ధావత్ సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను.
Thanks అన్న, మంచోను అన్నాను.
మేకలు దొరికి
నీకు మంచి మనసు ఉంటుందనే నిన్ను రమ్మంటాను, మంచి మనసు ఉంటుందనే నిన్ను రమ్మంటాను. ఏంటేంటో షేక్ అయిపోయినాయి భయ్యా.
ఏ ఏంటవి?
ఏ బండి సామాన్లారా, బండి సామాన్లు, బండి సామాన్లు.
ఇవే కదా. నేను ఇదేదో HMDA layout వచ్చింది, ఇళ్ళకని పట్టుకొచ్చిన.
అవనా ఉప్పల్ కాడికి వెళ్ళి పోతే ట్రాఫిక్ జామ్ ఒకటి ఉంటుంది, దానికి తోడు ఈ బండి జర సౌండ్ ఎక్కువ వస్తుంది కాన. ఇక ముంగడ మా దోస్తుది బండి ఉంటుంది.
దీని లొల్లే ఎక్కువ ఉంది.
ఇంకా అన్న ఈ బండి అయితే నేనే నడుపుతా.
నడుము.
చల్ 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 చల్. Thanks Praveen అన్న. బా ఏం ఫీల్ వస్తున్నా ఈ బండి నడుపుతుంటే, చల్లగా గాలి తగులుతున్నది. ఎట్లుందానా?
నాకు మంచిగానే ఉంది కానీ నువ్వు చూస్తే జర భయం అవుతుంది.
అన్నా నాకు బండి వచ్చానా అట్లా ఏకానా నువ్వు, నాకు బండి వచ్చి ఇదైతే ఈజీగా వచ్చు. చిన్నప్పుడు సైకిల్ తొక్కుతుంటే కదా, సైకిల్ తొక్కుంటే డ్రర్ అని అంటుంటే, ఇది కూడా అంతే యాక్టివా డ్రర్ అనుడే.
చల్లగాలి నిద్ర వస్తుంది.
ఇది ఇక్కడ చాలా చల్లగా ఉంటుందా?
పడుకోమంటావా కొంతసేపు?
నా వెనక ఉన్నాక కూడా నీకు చలి పెడుతుందంటే తప్పనా? నా వెనుకున్నాక చలి పెట్టుడేందన్నా? ఇట్లున్నా నేను ఇట్లా లేనా, లావు ఉన్నా నా వెనుకుంటే చలే పెట్టదు.
మాటి మాటికి స్పీడ్ బ్రేకర్లు ఏంటి?
ఈడ ఆకతాయిలు ఎక్కువ ఉంటారని నాలాంటి యూత్ ఉంటారు రాను, నాలాంటి యూత్ ఉంటారు రాను. అంటే నిన్ను కూడా యూత్ అంటున్నా
లేవు నాకన్నా పెద్దగా కనిపిస్తున్నావు.
అన్న, యూత్ అంటే మా మమ్మీ బూస్ట్ హార్లిక్స్ కలిపి పెట్టింది అన్న, అందుకే కొంచెం ఎదిగిపోయాను నేను, అందుకే కొంచెం ఎదిగిపోయాను నేను, అందుకే కొంచెం ఎదిగిపోయాను నేను.
ఇగో అన్న, ఇదే మన chengicherla రూట్ తెలుసు కదా నీకు కూడా. ఏంటి భయ్యా కొంచెం పెట్రోల్ పోతుంది అన్న. mekala mandi ఏడానా? mekala mandi
ఎంత దూరం ఉంటుంది? 4 లెఫ్టా?
Thank you అన్న. 7.5నా? ఎన్ని కిలోలు అవుతాయి?
7.5 కిలోలు చెప్తున్నావా? 7.5 దాని ప్రైస్ చెప్తున్నావా?
ప్రైస్ చెప్తున్నా. 8 కిలోలు అవుతుంది.
8 కిలోలకు 7.5 అయిందా? అంటే కిలో 1000 రూపాయలు ఇక. కిలో 1000 రూపాయలు ఇక.
మా వాళ్ళు చెప్పినా మనం మీ పైసలు మీరు అడగదు, మీకు ఎంత కావాలి అడుగు.
ఇది మేకపోతేనా?
Diamond diamond
Diamonds diamonds.
అడుగు.
ఒకసారి తిప్పు.
Okay okay.
Diamond కింద బుల్లెట్ మధ్యలో
ఓకే,
Bullet diamonds diamond. ఇంకేమైనా తక్కువ పడుతుందా?
ఎన్ని కిలోలు పడుతున్నావు మీరు? 8. 8 కిలోల మేక జియాగూడలో 3000, 3500 వస్తుంది. నువ్వేమో 7000.
అడగొచ్చాను నువ్వు. అరే వాళ్ళు అడిగి పోగానే సకాన 400 ఇచ్చేది అన్నారు కానీ ఎవడన్నా అనుకున్నట్టు ఎక్కువ చెప్పుకుంటారు.
అన్నారా? అవును, అంతే అంతే. నువ్వు ఎంతకి ఇస్తావు?
అరే నువ్వు మరీ జమీన్ ఆస్మాన్ ఫరక్ చెప్తున్నావు.
నువ్వు అడుగాను అన్న, ఇగో 6000 కావాలి మరేమో.
నేను ఆల్రెడీ చెప్పినా నేను ప్రైస్.
3000 అని చెప్పిండే. ఇక్కడ చాలా వరకు మేకలు ఉన్నాయి. మేము చూస్తూ అలా ముందుకు సాగుతూ ముందుకు వెళ్ళిపోయాము. లోపలికి కెమెరా అలో చేయలేదు కాబట్టి మేము మొబైల్లో రికార్డ్ చేయడం జరిగింది. వీడియో క్వాలిటీకి అంతరాయం కలిగినందుకు మేము చింతిస్తున్నాం. నేను, శ్రీకాంత్ అన్న మొత్తం mekala mandi మొత్తం తిరిగాము. తిరుగుతూ తిరుగుతూ ఫోన్ కూడా వచ్చింది, మేక ఎక్కడి దాకా వచ్చింది అని. మాట్లాడుతున్నానని నేను సమాధానం చెప్పి మేకలను చుట్టుపక్కల చూస్తూ ఉన్నాం. మాకు కావలసిన మేక ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచించుకుంటూ మొత్తం mekala mandi మొత్తం లోపల తిరుగుతూ తిరుగుతూ ఉన్నాము. కానీ చాలామంది వచ్చారు. ఈ మేక చూసారా, నన్ను భయభ్రాంతులు చూశాను. నువ్వు నములు, తర్వాత నిన్ను నేను నములుతా చూడు. ఇగో అక్కడ దళారన్న ఉన్నాడు, వాళ్ళకి తెలిసిన ఆయనతో మాట్లాడాడు. చూడు మేకని ఎంత గుంజుకుపోయి అమ్ముతున్నాడు. మా మేకని మేము అది చేసినాం, చూసినాం మా మేకని. ఇగో ఈ నల్లదే మాది. గొర్రెలను కూడా ఈ మార్కెట్లో బాగా అమ్మడం జరుగుతుంది. గొర్రెలను కూడా చూసాము.
మస్తు చాలా మేకలన్నీ వచ్చినాయి. ఆ మేకలన్నీ అన్నీ చూస్తూ ఆ చుట్టుపక్కల అన్ని మేకలను గమనించి మాకు కావాల్సిన మేక నల్లది దొరికేసింది. మా శ్రీకాంత్ అన్న తీసుకొని వచ్చిండు మేకను. సో దానికి డైమండ్స్ కూడా ఉన్నాయి. ఆ మేకను అనుకుంటూ నేను శ్రీకాంత్ అన్న మాట్లాడుకున్నాం. మాట్లాడుకొని ఇక బయలుదేరదామని డిసైడ్ అయ్యి బయలుదేరాం. మా వాళ్ళు ఫోన్ చేశారు, మేము బయలుదేరాం. ఇక నడవానే పోదాం, మస్తు దావత్ చేసుకున్నాం.
ఎట్టకేలకు మేక దొరికింది.
నువ్వు నడుపుతావా నేను నడపాలా?
నడుపు, నేను కూర్చుంటా పట్టుకొని.
పట్టుకో పట్టుకో పట్టుకో, జాగ్రత్తగా పట్టుకో.
అమ్మా హల్కానే ఉంది ఇది.
ఏక అల్కా ఉందా? 10 కిలోలు ఉంటుందేమో అన్న.
అమ్మా ఆగు.
ఓకేనా?
ఓకే కన్నకే తల్లి, తల్లి కాదు ఇది, మగాడు.
రైట్. మగాడు వాడు మగాడు.
మగాడు పుష్ప.
డైమండ్స్ డైమండ్స్ ఉన్నాయి దానికి, డైమండ్స్. రైటా అన్న? నడవనా శ్రీకాంత్ అన్న? ఇలా మస్తు దావత్ ఉంటుంది శ్రీకాంత్ అన్న. ఇద్దరు శ్రీకాంత్ అన్నలు ఉన్నారు ఇలా నా అమ్మడి మొత్తం 3 3 3 దావత్ ఏ మీరు శనివారం తినరే అన్న మీరు?
సాయంత్రం దావత్ పిలుస్తావా లేదా? అరే అవు కదా,
కావాలంటే ఇంత ఉంచి మరి రేపు తెమ్మంటే తెస్తా ఇక.
రేపు
సాయిరామ్. అయ్యో ఇటుపక్క చూడు మొత్తము
తలకాయలు కాలుస్తురా,
అదేదో శ్మశానంలో కోసినట్టే ఉన్నది నాన్న ఇదంతా. మేకకాళ్ళు, తలకాయలు, బోటి, టటటా టటటా.
బోటి కడుగుతుర్రు, తలకాయలు కడుగుతుర్రు, కాళ్ళు.
గడ చూడ గిన్ని అన్ని గానం తలకాయలు ఉన్నాయేమన్నా
ఏయ్
మొత్తం. అవా వెనక
ఇది పొడవనైతే పొడవదు కదా, దీని తలకాయ పైకి వచ్చింది.
ఏం పొడవదన్నా నువ్వు దాన్ని మెడ పట్టినావా అన్నా?
మెడబట్టలే
మనం కొట్లాడకపోతే మెడ పడతామా ఏమనకుండా? దాని మెడ కూడా అట్లా పట్టు నువ్వు, ఏమనద్దు అది. మెడ గట్టిగా పట్టుకో. ఇగో ఓ మొద్ద తీసుకో, మనమే నరుక్కుందాం ఇలా.
దాని ఓని ఫస్ట్ వెనక కారు వెళ్ళిపో.
వెళ్ళిపో వెళ్ళిపో బాబాయ్, వెళ్ళిపో, బాయ్, thank you bye.
వీళ్ళేనా మనకు అమ్మింది?
కాదు రాజస్థాన్ గ్రీన్ రెడ్ ఎట్లనే అన్న? కాళ్ళు జాగ్రత్త మేకై, నా కాళ్ళ చొరవ కావాలి. కాళ్ళు జాగ్రత్త, పైలం ఏ కాళ్ళు పైలం.
ఇవి ఇంత చిన్న ఉంటాయి కానీ తన్నింది అనుకో,
ఏ అన్న తన్నే మంచి మాటలు మాట్లాడానా?
ఒకటి తెగింది తంతాయి, బొక్కలు ఇరుగుతాయి తంతే.
తన్నేదేందన్నా? ఏనన్నా చాయ్ తాగుదామా? కట్టేద్దామా మరి? కాళ్ళ కాడ కట్టేసి ఎట్లా యాక్టివ్ అయినా కదా ముంగడ పెట్టుకుందామా?
ఉండంతి, ఇది ఇబ్బంది పెట్టినంత వరకు పోదాము.
భయపడకు మేక, నిన్ను కోస్త మేక, కూరంత నాకు కాళ్ళంత నీకు.
బుజ్జిముండ కాదు, ఇంకో గంట 2 గంటలు తెగిపోతుంది ఇది.
అంతే. మా కోసం వచ్చినావు చిన్న మేక, టటటటాయ్ తినటానికి మా పాపం అను అన్న.
గుత్త పాపం అనిపిస్తుంది తినేటప్పుడు అనిపించదే.
కత్తి కొందామా ఒకటి? కత్తిలో ఎట్లున్నాయి? జడక్ జడక్ జడక్.
మేక
మేక ఓ మేక,
మేక తోక
చూసావా మేకను తోకను?
ఇంకా ఇంకేం చెప్తాం?
కాదు సీను, ఎంత తిరిగినాము గంటన్నరనా ఒక మేక వాటి కొనాలంటే.
అవానా గంటన్నర తిరిగినాము.
ఏ అమ్మ జేగుడలైనా మంచిగా ఉంటుంది.
అంటే మనకు ఇంటికాడ ఇప్పుడు వీళ్ళు కూడా మార్కెట్లో వాళ్ళు బయట మనం షాప్లో 800 700 ఉంటుంది కదా, ఆ షాప్లోనే అమ్ముతున్నారు వీళ్ళు.
అవు,
పెద్ద ఫరకేమీ లేదు. కాకపోతే
కానీ ఎందుకో ఇంతకు ముందున్న రేట్ల కంటే ఎక్కువ అనిపిస్తుంది చాలా.
చాలా ఎక్కువ అనిపిస్తుంది.
ఇదే మేక 3000 4000 వచ్చేది, ఇప్పుడు 6000.
చెప్పలే అన్న, ఆయన లోపల దళారులు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చెప్పారు, స్టాక్ తక్కువ ఉన్నదట. ఇంకోటి మనం చేసేది mekapothulu బ్లాక్ కలరు నల్లది, ఇది ఇట్లా కూడా కాస్ట్ ఉంటుంది అనే విషయము, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనే విషయం ఇవాళ తెలిసింది చూడు.
ఏందో అందులో నల్లదా? వీటికి డిమాండ్ ఎక్కువ, వీడికి డిమాండ్ ఎక్కువ.
వీడికి ఈ డైమండ్ గానికి డిమాండ్ ఎక్కువ, 2 డైమండ్లు వేసుకున్నందుకే డిమాండ్ ఉంది వీడికి.
రెండు డైమండ్లు ముంగడు ఒక బుల్లెట్.
ముంగట బుల్లెట్ వాడు భలే చెప్పిండు అన్న స్టార్టింగ్లో. అన్న చెప్పిన మాట వింటుండు వింటుండు డైమండ్ రాజ్ సో డైమండ్ హే తమ్ముడు ఎంత పడ్డది?
సైలెంట్గానే ఉన్నాడు కానీ
అరే రే చెప్పకుండా పోతున్నాడు వాడు.
బక్రీద్ అప్పుడు ఎన్ని పోతాయి?
ఇక బక్రీద్ అప్పుడైతే నీకు ఆల్మోస్ట్ ఇప్పుడు పిల్లలను తీసుకుంటారంట, పిల్లలను తీసుకొని బక్రీద్ టైంలో నీకు
బక్రీద్ ఇంట్లో ఏం చేస్తారంటే చిన్న చిన్న పిల్లలు కొనుక్కొని పోయి ఒక 5-6 నెలల ముందు ఆడ పెంచుకుంటారు.
కొనుక్కొని పోయి అంటే ఇట్లా పాకలు కట్టి నెంబర్ రాస్తా చూడాడ.
పెంచి మళ్ళీ అమ్మేటోళ్ళు అమ్ముకుంటారు, తక్కువ పడ్డట్టు కదా ఇక. అదే బక్రీద్ టైంలో వచ్చి కొన్నామంటే ఎన్ని వేలు అవుతాయి? దగ్గర దగ్గర 20,000 30,000 కావాలి.
ఇది ఎంత పడ్డది తెలుసా? మన కాదిరిబాయ్ తెలిసే కదా, కాదిరిబాయ్ ఇట్లాంటి మేకలు 2 కొన్నాడు మొన్న బక్రీద్కి, ఒక్కటి 12,000 పడ్డాడు. ఒక్కటి 12,000 అంటే ఆ టైంలో పడుతుంది అంట అట్లా. లోపలిక మార్కెట్లకు కెమెరా అలో చేసి ఉంటే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తుండే మనం, ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తుండే పబ్లిక్.
కెమెరాలో వేయలేరు కాబట్టి ఏదో ఫోన్లో తీయాల్సి వచ్చింది. కానీ
ఇక అన్న ఇక ఇలా పోయి వండుకొని తినేసి అయిపోతుంది ఇక కథం బట్టి సాధించినాము.
మనం అనుకున్న పని సాధించడం అటు ఇటు
ఇంకా చాలా వీడియోస్ చేద్దాం మనం, మంచి మంచి వీడియోలు అన్నీ చేసుకుంటూ పోదాం.
చెయ్యాలి ఖచ్చితంగా.
ఓకేనా? చూసిర్రు కదా ఫ్రెండ్స్ మన Mtv
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ అనుకున్న వీడియో కంప్లీట్ చేస్తాం.
ఇవాళ అనుకున్న కంప్లీట్ చేసినాం. chengicherla mekala mandi ఎట్లుంటుంది అనేది
సో నెక్స్ట్ మరిన్ని వీడియోస్ చేస్తూ మీ ముందుకు వస్తాం. ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ప్రతిదీ కామెంట్ పెట్టడం వల్ల మేము ఎట్లా చేస్తున్నాం ఏందనేది మాకు కూడా తెలుస్తుంది. ఇలాంటి వాళ్ళ ఆశీర్వాదం మాకు ఉండాలి.
ఎప్పుడు ఉండాలి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పవా?
బాయ్.
బాయ్.